నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ అన్న నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి కేంద్ర కేబినెట్ గత కొద్ది గంటలుగా కీలక చర్చలు జరుపుతుంది. ఇక దేశంలో లోక్సభ ఎన్నికలు, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రుల ఆరాధ్య దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారికి ఎన్నికల ముందు కనుక భారతరత్న అవార్డును కనుక ప్రకటిస్తే తమకు కలిసి వస్తుందని కేంద్రం భావిస్తోందంట. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ జనసేనతో బీజేపీ జట్టు కట్టింది, ఎన్నికల్లో కలిసి పోటీ చేయబోతుంది. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలిగా కూడా పురంధరేశ్వరి ఉంది. ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా నందమూరి తారక రామారావు గారి కుమార్తె పురంధరేశ్వరి ఉంది. ఇక నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఆయన ఇప్పించాలంటే ఇప్పించవచ్చు, కానీ భారతరత్న గనక ప్రకటిస్తే దాన్ని ఖచ్చితంగా కుటుంబ సభ్యులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే ముందుగా నందమూరి తారక రామారావు గారు ఆయన రెండో వివాహం చేసుకున్నారు. భార్య లక్ష్మీపార్వతి బతికే ఉంది, ఆమె వచ్చి అవార్డుని కలెక్ట్ చేసుకుంటుంది. ఇది నందమూరి కుటుంబానికి అలాగే చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు, ఎన్టీఆర్ కుమారులకు కూడా ఇష్టం లేదు. అందుకే భారతరత్న విషయంలో ఎక్కువ ఒత్తిడి చంద్రబాబు నాయుడు కేంద్రంలో అప్పుడు బీజేపీ పైన ఒత్తిడి చేయలేదు అనే ఒక ప్రధాన ఆరోపణ ఉంది. సో లక్ష్మీపార్వతి కనుక ఉంది, ఇప్పుడు ప్రకటిస్తే లక్ష్మీపార్వతి తీసుకుంటుంది, అది కుటుంబ సభ్యులకు అలాగే చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు కనుక అందుకే భారతరత్న ఇప్పించడంలో చంద్రబాబు నాయుడు సైలెంట్గా ఉన్నాడు అని అన్నారు. కానీ ఇప్పుడు భారతరత్న ఒక సాటి నందమూరి తారక రామారావు గారి అభిమానులకి ఖచ్చితంగా ఎవరెవరికో భారతరత్నాలు ఇస్తున్నారు. నందమూరి తారక రామారావు గారి తర్వాత ఎంతోమందికి భారత రత్నాలు ఇచ్చారు. నందమూరి తారక రామారావు గారు ఒక తెలుగు గడ్డ పైన కేవలం సినిమాలో సక్సెసే కాదు, రాజకీయాల్లో సక్సెస్ అయిన ఏకైక వ్యక్తి. ఇటు సినిమాలో మరి రాజకీయాల్లో సక్సెస్ అయిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన రికార్డ్ని ఎవరు ఇంతవరకు బ్రేక్ చేయలేదు, భవిష్యత్తులో బ్రేక్ చేసే అవకాశం కూడా లేదు. అలాంటి ఒక గొప్ప జీవితం నందమూరి తారక రామారావు గారిది. అలాంటి ఆయనకు భారతరత్న ఇవ్వాలని యావత్ తెలుగు ప్రజలు, తెలుగు మాట్లాడే ప్రజలు, ప్రపంచంలో ఎక్కడున్న అందరూ కోరుకునే ఈ యొక్క ముఖ్యమైనటువంటి వాళ్ళకి ఇష్టమైనటువంటి అంశం. అలాంటి నందమూరి తారక రామారావు గారికి భారతరత్నం కనుక ప్రకటిస్తే ఖచ్చితంగా బీజేపీ వైపు చాలామంది తెలుగు ప్రజలు వాళ్ళు మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. మళ్ళీ ప్రధాని నరేంద్ర మోదీ గెలవాలనే ఆకాంక్షతో మళ్ళీ బీజేపీకి అటు ఆంధ్రాలో ఇటు తెలంగాణలో ఓటేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి కళ నెరవేరితే దానికంటే ఆనందం అయితే అస్సలు ఉండదు.